వేదిక మీద ఉన్న పెద్దలు జస్టిస్ భవానీ ప్రసాద్ గారికి, మా సోదర పాత్రికేయ మిత్రులు మాశర్మ గారు, శ్రీనివాస్ గారు, మిగిలిన పెద్దలకి, అలాగే ఆసీనుల్లో ఉన్న బ్రహ్మర్షి లాంటి ఇనాక్ గారికి, పలుకులూరి ఇనాక్ గారికి, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో రెండు ముక్కలు. మనం ఇవాళ గొప్ప తెలుగు పండుగను జరుపుకుంటున్నాం. తెలుగు పండగ అని ఎందుకంటున్నానంటే ఇంత చక్కటి తెలుగు వాతావరణం, ప్రపంచ తెలుగు మహాసభలు గతంలో కూడా జరిగాయి, హైదరాబాద్లో జరిగాయి, తర్వాత ఇతర దేశాల్లో జరిగాయి. telugu mahasabhalu ఇప్పటికి చాలా చోట్ల జరిగాయి, కొన్ని చూసాం. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ telugu mahasabhalu చూస్తూ ఉంటే ఇంత చైతన్యవంతంగా ఎప్పుడు జరగలేదేమో అనిపిస్తుంది. దానికి కారణం ప్రధానంగా ghazal srinivas గారు, చైతన్యరాజు గారు. పేరులోనే చైతన్యం ఉంది. ఈ తెలుగు పండగ ఎందుకంటున్నానంటే 3 రోజులు జరుపుకుంటున్నాం ఈ తెలుగు పండుగ. మనకి మామూలుగా 3 రోజులు జరుపుకునే పండగ సంక్రాంతి. ఈ తెలుగు పండుగ కూడా 3 రోజులు జరుపుకుంటున్నాం. అంటే మనకి సంక్రాంతి పండుగ కంటే ప్రధానమైన ఈ తెలుగు పండుగ 3 రోజులు ముందుగా జరుపుకుంటున్నాం. అదో గొప్ప విశేషం అన్నమాట. ఈ గోదావరి తీరంలో రాజమండ్రి అంటేనే గుర్తొచ్చే పెద్ద పేరు నన్నయ్య. అటువంటి నన్నయ్య నడయాడిన నేలలో ఇంత గొప్ప తెలుగు పండుగ జరుపుకోవడం నిజంగా మనందరి అదృష్టం. 3 రోజుల సంక్రాంతి పండుగలాగా 3 రోజులు తెలుగు పండుగని ముచ్చటగా దగ్గరుండి జరిపిస్తున్నారు మన ghazal srinivas గారు. 3 సార్లు గిన్నిస్ బుక్ రికార్డు సాధించిన ghazal srinivas గారు, అలా చెప్పాలి. ఇంతకుముందు చూసాం ఆయన దగ్గర ఎంత చైతన్యం ఉందో. ఆయన స్టేజ్ మీద పాట పాడుతుంటే మొత్తం ఆడియన్స్ మొత్తం అంతా కూడా ఒకటి ఆనందం, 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 ఉత్సాహం. ఇంతటి ఆనందం ఉత్సాహం బహుశా ఎక్కడ చూడలేమేమో అనిపిస్తుంది.
ఇంత తెలుగుదనం కనిపిస్తుంది మనకి. చాలామంది అంటూ ఉంటారు కదా, తెలుగు భాషకి ప్రమాదం ముంచుకొస్తుంది, తెలుగు భాష పత్రికల్లో మృగ్యమైపోతుంది, ఇలాంటి విమర్శలు చేస్తూ ఉంటారు. ఇంత తెలుగుదనాన్ని చూస్తుంటే అలా అనగలవా? నాకు అనిపిస్తుంది ఇప్పుడు ghazal srinivas గారు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా తెలుగు సభలు నిర్వహించి మధ్యలో గ్యాప్ లేకుండా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న తెలుగు సభలు, telugu mahasabhalu నిర్వహిస్తున్న ఒక గొప్ప సారథిగా, తెలుగు సారథిగా ఆయన నాలుగోసారి గిన్నిస్ అవార్డులు తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత సాహసం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఏదో చిన్న మీటింగ్ పెట్టుకోవడం, చిన్న ఆడిటోరియంలో 10 మందిని పిలవడం, వాళ్ళకి ఏదో పుస్తకావిష్కరణ చేయడమో, లేకపోతే తోచిన తెలుగు మాటలు నాలుగు మాట్లాడుకోవడమో ఇది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది 3 రోజుల పాటు ఆసీనులై పెద్దవాళ్ళు చెప్పే మాటలన్నీ వింటూ విద్యార్థులు, పిల్లలు ఇంత ఉత్సాహంగా కనిపించడం అనేది చాలా సంతోషించవలసిన విషయం. తర్వాత ఇది పత్రికా సదస్సు అన్నారు కనుక రెండు ముక్కలు అవి కూడా మనం చెప్పుకోవాలి. పత్రికల్లో భాష, పత్రికా సదస్సు అంటే సాధారణంగా మనకి వినిపించేది, కనిపించేది ఈ పత్రికలు, పత్రికల్లో భాష. పత్రికల్లో తెలుగు భాష ప్రామాణికత తరిగిపోతుంది, పత్రికలు భాషను పాడు చేస్తున్నాయి అనేది కొంతమంది విమర్శించడం నేను చూస్తున్నాను. నిజం చెప్పాలంటే భాషను బతికిస్తున్నవి పత్రికలే. భాష ఏ విధంగానైనా మనకి సజీవంగా కనిపించాలంటే గతంలో ఎక్కువ భాగం పుస్తకాలు బాధ్యత వహించేవి. ఈ కాలంలో పుస్తకాల కంటే కూడా పత్రికలు ఎక్కువ భారాన్ని తీసుకుంటున్నాయి. నా చిన్నప్పుడు నీకు ఇంగ్లీష్ రావాలంటే హిందూ పేపర్ చదవరా అనేవారు, అంతేగాని షేక్స్పియర్ నవల చదవరా అని చెప్పేవారు కాదు, షేక్స్పియర్ డ్రామా చదవరా అని చెప్పేవారు కాదు చిన్నప్పుడు. పెద్ద అయిన తర్వాత ఎలాగో చదువుతాం అనుకోండి, ఎవరు అభిరుచి కొద్దీ వాళ్ళు చదువుతూ ఉంటాం. కానీ చిన్నప్పుడు 7thలోనూ 8thలోనూ ఉన్నప్పుడు కూడా అప్పటికే పెద్ద పత్రిక అయినటువంటి హిందూ పేపర్ చదువు నీకు ఇంగ్లీష్ రావాలంటే అనేవారు. అలాగే తెలుగు పేపర్, తెలుగు పత్రికలు, ఒకప్పుడు పత్రిక ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఈ పత్రికలన్నీ కూడా వీటన్నింటిలోనూ భాష అనేది నిత్యం అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఒకప్పుడు గ్రాంధిక భాషలోనే పత్రికలు నడిచేవి. భారతి, దానికి ముందు మన మాసమ్మ గారు చెప్పినట్టు వీరేశలింగం గారి వివేకవర్ధని, ఇలాంటి పత్రికలు, కృష్ణా పత్రిక మొదట్లో, ఇటువంటివి కేవలం గ్రాంధిక భాషతో నడిచేవి. అటువంటి గ్రాంధిక భాషతో నడిచిన పత్రికల్ని భూమార్గం పట్టించినట్టుగా వ్యవహారిక భాషలోకి మార్చింది నార్ల వెంకటేశ్వరరావు గారు. చాలా గొప్ప ఎడిటర్. ఆయన ఆంధ్రప్రభకి 1942లోనే ఎడిటర్గా ఉన్నప్పటి నుంచి గిడుగు గురజాడ వ్యవహారిక భాషోద్యమం మొదలు పెడితే దాన్ని ఒక ఉద్యమంగా తీసుకువెళితే, ఎంత తీసుకువెళ్ళినా పత్రికల్లో కనిపించాలి. అది పత్రికల్లో కనిపిస్తేనే దానికి ఒక మనుగడ అనేది ఉంటుంది. ఎందుకంటే పత్రికలు అనేవి నిత్యం ప్రజలు చదివేవి. ఒక లేమ్యాన్, ఒక సాధారణమైన కార్మికుడి దగ్గర నుంచి, ఒక రిక్షా పుల్లర్ దగ్గర నుంచి, వ్యవసాయ కార్మికుడి దగ్గర నుంచి అందరూ చదివే పత్రికలు. మహామహా గ్రంథాలు కాదు. మహామహా గ్రంథాలు పెద్దవాళ్ళు చదువుతారు, కానీ సాధారణ ప్రజలు చదివే పత్రికలు. ఆ పత్రికల్లో భాష వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఉండాలి. వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఉంటేనే పత్రికలు చదువుతారు. అందుకని వ్యవహారిక భాషని బాగా పెంచి పోషించింది మన సంపాదకుల్లో ఫస్ట్ మొదట నార్ల వెంకటేశ్వరరావు గారు. గ్రాంధిక భాషలోనే అప్పట్లో సాధారణంగా మన భారతి లాంటి ఆనాటి పత్రికలు చూస్తే పిలకా గణపతి శాస్త్రి గారు, విశ్వనాథ గారు, ఇంకా పెద్దవాళ్ళు చాలామంది గ్రాంధిక భాషలోనే వ్యాసాలు రాసేవారు. ఆంధ్రప్రభలో కూడా చాలా కాలం గ్రాంధిక భాషలోనే వచ్చేవి. 1947-48 దాకా. నార్ల వెంకటేశ్వరరావు గారు 42లో ఎడిటర్గా వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి కొన్ని మార్పులు చేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారి చేత కూడా ఆయన రాసిన ఆర్టికల్స్ మళ్ళీ వెనక్కి పంపి, సార్ మీరు వ్యవహారిక భాషలో రాయండి అని చెప్పి ఆయన్ని బతిమాలి వారి చేత మళ్ళీ రాయించి వాటిని వ్యవహారిక భాషలోనే ప్రచురించిన ఎడిటర్ నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇది నేను సొంతంగా చెప్తున్నది కాదు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు రాశారు. ఇటువంటి అంటే పత్రిక ఎడిటరు భాషని నిలబెట్టే మనిషి. పత్రిక ఎడిటరు ఆ విధంగా చేస్తే వారి సహోద్యోగులు, సబ్ ఎడిటర్లు, సీనియర్ సబ్ ఎడిటర్లు, మిగతా ఎవరు ఉంటే వాళ్ళు ఆయన ఫాలో అవుతూ ఉంటారు. సో అందుకని ఎడిటర్ అనేది ప్రాణం. పత్రికకి భాషకి పత్రిక, పత్రికకి భాష ఎలా ప్రాణమో ఆ రెండింటికి ఎడిటర్ ప్రాణం. అటువంటి ఎడిటర్లు మనకి చాలామంది, మన మాసమ్మ గారు కూడా ఇంతకుముందు చెప్పారు, చక్కటి భాషా పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం కలిగి ఉన్న ఎడిటర్లు ఇంతకుముందు చాలామంది ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. అంత విషయ విస్తృతిలోకి వెళ్లకుండా సో ఈ విధంగా పత్రికలు భాషను ఎప్పుడు కూడా పరిరక్షిస్తాయి కానీ నాశనం చెయ్యవు. పత్రికలే ఇవాళ భాషను రక్షిస్తున్నాయంటే పత్రికలే. అటువంటి పత్రికల్ని తోలనాడడం, లేకపోతే పత్రికల్లో భాషని ఎక్కడైనా కొన్ని ఉంటాయి. ఇప్పుడు కొంతమంది మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు అన్నట్టుగానే పత్రికల్లో కూడా ఎక్కడైనా కొన్ని ఉంటే ఉంటాయి. అటువంటివి లోటుపాట్లు ఉండకుండా ఉండవని నేను చెప్పను, అన్నీ ఒకేలా ఉంటాయని కూడా చెప్పను. కానీ మెజారిటీ, అధిక భాగం మనకి ఒక నాణ్యత, ఒక ప్రమాణాన్ని పాటిస్తూ వెళ్తున్నవే ఎక్కువగా ఉన్నాయి. అటువంటి పత్రికలను చదవండి. ఎక్కువ మంది ఇక్కడ మనకి విద్యార్థులు కనిపిస్తున్నారు కనుక విద్యార్థులకి చెప్పేది ఏంటంటే, మీ చైతన్యం ఎలాగో చైతన్యవంతులే విద్యార్థులందరూ, ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాం వారి చైతన్యాన్ని. అందుకని పత్రికలు బాగా చదవండి. ఇంగ్లీష్ పత్రికలు చదవండి, తెలుగు పత్రికలు చదవండి. ఇంగ్లీష్ చదవద్దని ఎవరు అనరు, కానీ తెలుగు పత్రికలు చదువుతూ ఉండడం, తెలుగుని భాషను పెంచుకుంటూ ఉండడం. ఎందుకంటే మనకి కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త ప్రయోగాలు పత్రికల్లో మాత్రమే సాధ్యమవుతాయి. ఇంకెక్కడ క్లాస్ రూముల్లోనూ అటువంటివి దొరకవు, పుస్తకాల్లోనూ దొరకవు. ఒక పత్రికల్లో మాత్రమే మీకు కొత్త కొత్త ప్రయోగాలు నిత్యం వస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక కొత్త ఇంగ్లీష్ పదం వస్తే దానికి వెంటనే ఒక తెలుగు పదాన్ని మనం తయారు చేసి ఇచ్చేది పత్రికలే. అందుకని భాషని నిలబెట్టే పత్రికలే, భాషకి ప్రాణం పత్రికలే. ఒక పత్రికా రచయితగా చెప్తున్న మాటలే తప్ప ఎవరిని ఇబ్బంది కించపరిచేవి కాదు. సో అందుకని పత్రికలు బాగా చదవండి, పత్రికల నుంచి నేర్చుకోండి. తర్వాత ఇలాంటి తెలుగు సభలు ఒక పీరియడ్కి ఒకసారి, అంటే సంవత్సరానికి ఒకసారి, రెండుసార్లు జరిపినా కూడా మంచిది. ఎందుకంటే విద్యార్థుల్లో చైతన్యం కలగాలి. విద్యార్థుల్లో చైతన్యం రావాలి అంటే ఇలాంటి తెలుగు సభలు జరిపితేనే వస్తాయి. సో అందుకని ఇటువంటి తెలుగు సభల్ని శ్రీనివాస్ గారు, ghazal srinivas గారు, చైతన్యరాజు గారు, ఇంకా మిగిలిన పెద్దలు పూనుకుని నడుపుతూ ఉంటే విద్యార్థుల్లోనూ యువకుల్లోనూ ముఖ్యంగా వాడికి తెలుగు మీద ఆసక్తి పెరుగుతుంది. తెలుగుని మరింతగా నేర్చుకోవడం, తెలుగును మాట్లాడడం చేస్తూ ఉంటారు. అందుకని ఈ విధంగా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.